మీనరాశి వారికి ఈ నెలలో అద్భుతంగా ఉంటుంది అప్పులు బ్రహ్మాండంగా చేస్తారు అవసరం లేకపోయినా అప్పులు మీకోసం మీరు చేసుకోరు మీ ఫ్రెండ్స్ కోసం మీ ఫ్రెండ్స్ని సుఖపెట్టడం కోసం అలాగే మీ ఫ్రెండ్స్ సమస్యలను పరిష్కారాలు చేయడం కోసం మీకు ఇవన్నీ కూడా చేస్తారు మళ్ళీ మీ పాత లవర్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది ఈ వాళ్ళ దాని సమస్యల వల్ల మీరు ఇదేమిటిరా బాబు ఈ సమస్యలు అని చెప్పి అప్పులు మరి వాళ్ళని పాతలు ఎవరు వస్తే మరి ఆమె డిమాండ్స్ ఉంటాయి కదా మరి బట్టలు కొనిపెట్టాలా నెక్లెస్లు కొనిపెట్టాలి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి ప్రేమించడం చాలా ఈజీ నాయన దూరడం చాలా ఈజీ కడుక్కోవడం వదులుకోవడం అనేటటువంటి చాలా కష్టం అనేటటువంటి నగ్న సత్యాన్ని ఈ యొక్క మీనరాశి వారికి ఎల్ సినిమా తెలియజేస్తుంది అలాగే ఏల్ ప్రభావంలో అందరికీ టెన్షన్లు టెన్షన్లు కంగారులు కంగారులు ఆఫీస్ నుంచి డ్యూటీ చేసి వచ్చి రూమ్లోకి ఎప్పుడు దూర్పదామా అని చెప్పి ఆ కంగారు కంగారు వెళ్ళేదాకా ఆఫీస్కి వెళ్ళేదాకా కంగారు కంగారు ఈ విధంగా ఈ కంగారు అనేటటువంటి దాంతోనే ఈ మేన్రాష్ వాలి యొక్క ఈ జీవితం ఈ నెలలో ఉంటుందన్నమాట అలాగే విద్యార్థులు అధికంగా చదవకపోతే ఫెయిల్ అయిపోయేటటువంటి ఉన్నాయి ఫారెన్కి ప్రైవేట్ ఉద్యోగస్తులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో ఎవరైతే ఆ ఉద్యోగాల కోసం ఫారెన్ వెళ్ళడం అని అప్లై చేసుకుంటారో వీళ్ళందరికీ కూడా క్యాన్సిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి స్టాంపింగ్ కాదనమాట అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లుకుంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు కొంటారు మరి సప్తమ స్థితికి కేతుగ్రహ ప్రభావం వలన భార్య యొక్క అనారోగ్య పరిస్థితి ఆందోళన కలిగిస్తుంది అంటే భార్య మీద ప్రేమ కంటే కూడా హాస్పిటల్ వాళ్ళు ఎక్కువ బిల్లు వేస్తారేమో అనేటటువంటి భయం మీకు ఆ యొక్క ఈ వారం అంతా కూడా ఈ నెల అంతా కూడా ఉంటుందన్నమాట కాబట్టి ఈ ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు లాభాలు ఉంటాయి బిల్లు కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బిల్స్ అన్నీ కూడా మీకు శాంక్షన్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తయిపోతాయి మరి లోకల్లో హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటటువంటి వాళ్ళకి బోరు కొట్టేసి ఏమండి వాళ్ళు పిలవకుండానే మేమేం వచ్చేస్తాం హెడ్ క్వార్టర్స్ అని మీరే మెయిల్స్ పెట్టుకోవడం దాన్ని వాళ్ళు ఆమోదించడం ఇలాంటివన్నీ కూడా చకచకా జరిగిపోతూ ఉంటాయి అలాగే బంధుమిత్రుల్లో విందు వినోద కార్యక్రమాలకి మీరు చక్కగా వెళ్ళడం జరుగుతుంది బంధువులు ఇళ్ళకి వెళ్ళడం జరుగుతుంది ఆ విధంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి ప్రయత్నాలు ఈ నెలలో మీరు చేయడం జరుగుతుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఏలినాటి శని ఏలినాటి శని ధర్మంగా ఉండాలా పేదలకి దానాలు చేసుకుంటూ ఉండాలా లేకపోతే శని బెల్ట్ తీసి ఉతుకుతాడనమాట మళ్ళీ ఏ మందు వేయడానికి డాక్టర్ దగ్గర మందు ఉండదు కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నుంబుల్ని నల్ల నివస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మినిమం మూడు వేల రూపాయల కంటే కూడా తగ్గకూడదు అధిక పారితోషికం అంటే కాబట్టి ఆ విధంగా మీరు దానం చేయండి అలాగే ఈ యొక్క మీకు ఏమిటి రా ఇది అంటే ధూమావతి అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క హోమాన్ని అలాగే మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరంతా కూడా మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీ క ఈ వారం ఈ నెలంతా కూడా మీరు కష్టాల నుంచి బయటకు వచ్చేస్తారు శుభమస్తు ఈ దసరాలో ఈ పది రోజుల పాటు మనం కనుక నియమనిష్టలతో ఎవరైతే దైవభక్తితో అచంచలమైనటువంటి విశ్వాసంతో పూజ చేస్తే తంత్రశక్తులు వస్తాయా మన మీద ఉన్నటువంటి నరదృష్టి చేతబళ్ళు చిల్లెంగులు ఇలాంటివన్నీ కూడా పక్కకు తప్పుకుంటాయా మనకు వశీకరణ శక్తులు వస్తాయా అమ్మాయిలు మనకు పడిపోతారా అమ్మాయిల్ని మనం ప్రభావితం చేయగలుగుతామా ఇవే కదండి మనకు కావలసినటువంటి టాపిక్లు అలాగే ఒక బుద్ధిహీనుడు మంత్ర సాధన చేస్తే టైం వేస్ట్ చేసుకోకండి నేను అమెరికాలో నుంచి మాట్లాడుతున్నాను అని మాట్లాడాడు మంత్ర సాధన చేస్తే గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకోకండి సాధన చేస్తే ఏమీ రాదు అని చెప్పాడనమాట కాబట్టి ఇటువంటివన్నీ కూడా నమ్మొద్దు మీరు అతను అసలు సనాతన సాంప్రదాయానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు పౌరహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాడు కాదు కారణం ఏంటంటే ఇప్పుడు మనకి ఒక తాతల దగ్గర నుంచి వస్తుంది సనాతన సాంప్రదాయం పౌరహిత్య వృత్తి వాళ్ళ తాతలు చెప్తారు వాళ్ళ తండ్రి గారు చెప్తారు వాళ్ళ మనవాళ్ళు అలా వంశపారంపర్యంగా ధర్మబద్ధంగా వాళ్ళు కాస్త మూఢ విశ్వాసాలతో ఉన్నట్టున్నా చదువు లేకపోవడం వల్ల కానీ ఒక పద్ధతిలో గురు సాంప్రదాయంలో చెబుతారన్నమాట కానీ ఇలాంటి పోరంబోకులు మ మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లమయ్యాము లేకపోతే మేము పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాము అనే అహంకారంతో కౌలాచార పూజలని వామాచార పూజలని ఇలాంటి పిచ్చి పిచ్చి టాపిక్స్తో పంచ మకారాలని ఇలా చెప్పి అప్రతిష్టపాలైపోయారు కొంతమంది మనకు తెలిసిందే కాబట్టి ఇటువంటి ఇవన్నీ కూడా మనం ఏది వాస్తవమో ఏది అవాస్తవమో మనం తెలుసుకోవాలి దీనికి గురు పరంపర కావాలి వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా తయారయ్యి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు అంటే సనాతన సాంప్రదాయానికి అప్రతిష్టపాలయ్యే విధంగా భ్రష్టు పట్టించే విధంగా ఇటువంటి వాళ్ళంతా చెప్తున్నారు అంటే వీళ్ళకి పోరంబోకులకి గురువు లేడనమాట గురువు ఉండాలి గురువుని ప్రేమించాల గురువుని సేవ చేసుకోవాలి అప్పుడు గురువు యొక్క కరుణా కటాక్షాలతో మనకి సిద్ధి వస్తుంది మనం ఎట్లా చెప్పాలి అన్నది తెలుస్తుంది మెటాఫిజిక్స్ సైన్స్ తత్వం తెలుస్తుంది భగవత్ తత్వం అర్థమవుతుంది కేవలము పుస్తకాలు నాలుగు చదివేసి లేకపోతే ఏది మోడర్న్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని లేకపోతే నేను అమెరికాలో ఉన్నాను దిస్ ఆల్ డజంట్ కౌంట్ సనాతన సాంప్రదాయము ఋషి సాంప్రదాయము అనేటటువంటి భారతదేశంలో ఉండాలి భారతదేశంలో ఉండే సాధన చేయాలి నువ్వెక్కడో అమెరికాలో ఉండి సొల్లు కబుర్లు చెప్తే ఇక్కడ సరిపోదు నువ్వు భారతీయుడైన అసలు నీకు గురువే లేడు నీకు ఆ కెపాసిటీ లేదు నేను ఒక వేద పండితుడిగా ఆయన క్వశ్చనింగ్ యో నేను ఒక ప్రొఫెసర్గా మోడర్న్ ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో చేసినటువంటి వాడిగా ఆయన క్వశ్చనింగ్ యో ఒక ప్రొఫెసర్గా నేను ఐఎమ్ ఆస్కింగ్ యూ ద క్వశ్చన్స్ అండ్ వాట్ గ్రౌండ్స్ యూ హ్యావ్ యూ రిలీజ్డ్ దోస్ బ్లడీ స్టేట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా భక్తుల మీద పాప అమాయకులు అయినటువంటి భక్తుల మీద ప్రభావం పడుతుంది కాబట్టి మనము ఈ నవరాత్రులు ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా నిష్ఠతో చేసి నిష్ఠ అంటే కేవలము మనము ఏవో ప్రత్యేకమైనటువంటి కొత్త బట్టలు కట్టుకోవాలా లేకపోతే మడి కట్టుకోవాలా ఇలాగే భయపడకండి శుచి శుభ్రతను మెయిన్ మినిమం పాటించండి తర్వాత నార్మ్స్ ఉంటాయి స్కూల్కి ఏ విధంగా అయితే యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలో టై కట్టుకొని వెళ్ళాలో ఆ స్కూల్ వాళ్ళు ఎలా చెప్పారో అలా ఆ గురు సాంప్రదాయంలో నీ గురువు ఏవైతే నియమాలు చెప్పాడో అదే నియమనిష్టాలు అంటే ఒకటి అటువంటివన్నీ కూడా నువ్వు పాటిస్తూ జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు జగద్గురువులైనటువంటి రామానుజాచార్యులు వారు వీళ్ళెప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి విధానంలో మీరు నడవండి సమయాచార పద్ధతిలో సమయాచార తత్పరతతో దక్షిణాచారములో పూజలు చేయమని చెప్పారు అంటే ఏంటి ఒక నిమ్మకాయ పెట్టుకోండి అది కోడి ఒక గుమ్మడికాయ పెట్టుకోండి అది ఒక నర ఒక జంతువుబలను అలాగే ఈ రక్తాన్ని చూపించకుండా కుంకుమతో మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి భగవత్ యొక్క అమ్మవారి యొక్క నామాలతో తర్వాత చాలామంది లలితా సహస్రాలు బ్యాచీలు బ్యాచీలు చదివేస్తున్నారు బ్యాచీలు బ్యాచీలు చేసేటటువంటి లలిత సహస్రాలు పదకొండు సార్లు చేసామండి మేము ఇరవై ఒకటి సార్లు చేసామండి ఎవరో తరుముకొస్తున్నట్టుగా వెనక నుంచి గబగబా చదవడాలు ఇవి కాదు ఆ యొక్క ప్రతి యొక్క నామాన్ని ఆస్వాదించాలి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటే దేవకార్య సముద్యత అంటే ఏమిటిది దేవతల యొక్క కార్యాలని ఉత్ప్రేరకంగా నీ వెనుకుండి ఆమె సహాయం చేస్తుంది అన్నారు అంటే కేవలం దేవతలకే సహాయం చేస్తుంది మానవులకి సహాయం చేయదనా దాని అర్థం దేవకార్యాలు అంటే మంచి పనులు అని అర్థం దేవతలు ఎప్పుడు మంచి పనులు చేస్తూ ఉంటారు రాక్షసులు ఎప్పుడు ఇదిగో ఇలాంటి కామెంట్స్ రూపంలో వెకిలిగా పోకిరిగా తల్లిదండ్రులకు తిండి పెట్టనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పిచ్చి వాగుళ్ళు వాగుతూ ఉంటారు కెమెరాల ముందుకు వచ్చేసరికి నాలుగు వీడియోలు వెళ్ళేసరికి నాలుగు ప్రవచనాలు చెప్పేసరికి మేము ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలం జగద్గురువులం సద్గురువులం సిద్ధగురువులం ఇలా మరి సిడి సాయిబాబా ఏమైపోవాలా సద్గురువు మరియు తర్వాత జగద్గురువులు మీరైతే రేపో మాపో చచ్చేవాళ్ళు ముసలి వయసు వచ్చేసి మీరు జగద్గురువులైతే మీ శిష్యులకి చెప్పడం తెలియదా ఫలానా పీఠానికి మేము జగద్గురువులు అని పెట్టుకోవడం ఆ తర్వాత ఈ కదిలే దైవాలు చంద్రశేఖర సరస్వతిని అని పెట్టామంటే ఒక అర్థం పర్థం ఉంది కంచికామకోటి పీఠాధిపతులు కాబట్టి వినయేన శోభతే విద్య వినయం ఉండాలి కాబట్టి ఈ విధంగా అందరూ కూడా గురువు యొక్క ఆశీర్వాద బలంతో మనము ఈ అమ్మవారి యొక్క పనులు చేయాల రాక్షస పనులు అంటారు వీటిని అందువల్ల మానవుడు ఎప్పుడు కూడా ఏ మంచి పనులు ఇతరుల కోసం పరుల కోసం ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి పరుల పనులకు దేవతలు ఏం చేస్తారంటే వెనకుండే అమ్మవారి సహాయం చేస్తుందంటే షీ వర్క్స్ ఎస్ ఎ కెటలిస్ట్ ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది ఆమె కాబట్టి అలాగే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అన్నారు మహారాజ్ఞి అంటే ఎవరండి ఆమె షీఈస్ ద గాడెస్ మహారాజ్ని ఏమంటావండి ఇంగ్లీష్లో లార్డ్ అంటాం మరి లా లాడెస్ అనే పదం ఇంగ్లీష్లో లేదు మరి గాడ్ అనే పదం ఉంది దేవుడు గాడెస్ అనే పదం ఉంది మహారాజ్ఞి ఒకసారి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మరి ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు మరి కొంతమంది కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు రంగరాజన్ గారు గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందులో వారు కూడా ఆశీల్ నేర్ హీ డిడ్ నాట్ కమ్ యాజ్ ద చీఫ్ గెస్ట్ మామూలుగా వచ్చారు వచ్చినప్పుడు అక్కడ పంతులు గారు మామూలుగా లాడెస్ దుర్గా అని అన్నారు దాన్ని ఇమీడియట్లీ పాయింటెడ్ అవుట్ వాట్ ఈస్ దిస్ లాడెస్ అన్నారని మంచి ఉద్దేశంతోనే పాయింట్ అవుట్ చేస్తే లాడెస్ అంటే ఏంటి లార్డ్ అంటే మహారాజు లాడెస్ అంటే మహారాజ్ఞి అందువలన సంస్కృతం నుంచి వచ్చింది ఇంగ్లీష్ పదాలు తెలుగు పదాలు కాబట్టి ఇంగ్లీష్లో లాడేసే పదాలు లేదంత మాత్రం ఏం కాదు సంస్కృతము విల్ సపోర్ట్ ఇట్ సో ఇన్ దిస్ దిస్ ఇస్ కాల్డ్ ఎస్ టాటాలజీ భగవద్గీత అంతా కూడా టాటాలజీ అందువల్ల ఇంత నిష్ణాంత అవసరం అన్నమాట కాబట్టి ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి చేసి పదవ రోజును కూడా విజయదశమి రోజును చేసుకుంటారో అటువంటి వాళ్ళకు వశీకరణ శక్తులు ఖచ్చితంగా వస్తాయి మీరు ఎక్కడికో ఉత్తరప్రదేశ్ వెళ్ళి తర్వాత అక్కడ ఎవరో దొంగ బాబాలు వాళ్ళు చేస్తున్నారు ఈ చేతబడులు తీసేస్తున్నారు వశీకరణ శక్తులు ఇస్తున్నారు అని మీరు వెళ్ళి లక్షల రూపాయలు పోగొట్టుకోకండి తర్వాత దూరపకొండలు నునుపు అని మోక్షనారాయణ బలి పూజ తర్వాత ఆశ్లేష బలి పూజ కర్ణాటక పూజార్లే చెయ్యాలట ఎవడరా చెప్పింది గోకర్ణం గోకర్ణంలోనే చెయ్యాలా తర్వాత ఈ యొక్క కామాఖ్యలోనే ఒక ప్రబుద్ధుడు చెప్తాడు కామాఖ్య నుంచి పండితులను తెచ్చే నేరా ఇక్కడ తెలంగాణలో నీకు పండితులు కనబడడం లేదా ఆంధ్రలో పండితులు కనబడడం లేదా హౌ డేర్ యువర్ ఇన్సల్టింగ్ అవర్ ప్రీస్ట్స్ అస్సాం నుంచి తీసుకొస్తే వాడికి ఏ మంత్రాలు వచ్చో తెలిస్తే కదా వాళ్ళకి నా మాకు తెలీదా మాకు తెలియనటువంటి పంతులు ఉన్నారా అస్సాం నుంచి నువ్వు తీసుకొచ్చేది ఎవరు నలుగురిని తీసుకొచ్చేసి ఒక ఇరవై ఐదు లక్షలు వసూలు చేసేసి పట్టుచీరలు వేసేస్తావా పదకొండు లక్షలు పెట్టి అమ్మవారికి హోమంలో ఏంట్రా ఏం పూజ చేస్తారు మీరు మందుబాటలు పెడతారా మటన్ చికెన్ అమ్మవారికి పెడతారా చేపలు పెడతారా పంచ మకారాలు అంటారా అమ్మవారికి మైథున క్రియ సమర్పించాలని అజంప్షన్ అంటాడు మళ్ళీ అజంప్షన్ అంటే ఊహించంట సంభోగం చేసి ఆడదాంతో ఎవరైతే పూజ చేయించుకోవడానికి వచ్చిందో అమ్మాయి ఆ అమ్మాయితో మీరు సంభోగం చేసి ఇది మైథున క్రియని సమర్పించాలా అజంప్షన్ అని మళ్ళీ చెప్తారా వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఇది దీన్ని మళ్ళీ పైగా తంత్రశాస్త్రం అని పేర్లు పెట్టడం కాబట్టి ఇటువంటి అన్నీ కూడా చల్లవు నాయన కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఏమి అశాస్త్రీయమైనటువంటివి అవైదికమైనటువంటి పనులు కనుక ఎవరైతే గురువులు అనుకునేటటువంటి వాళ్ళు చెబుతారో వాళ్ళు కూడా రౌరవాది నరకాలకు పోతారు ఎవరైతే భక్తులు చేయించుకుంటారో షార్ట్ కట్స్లో వెళదాం షార్ట్ కట్లో హీరోయిన్లు అయిపోదాం లేదా షార్ట్ కట్లలో మనం ఏదో చేద్దాం అనుకుని బిజినెస్ మ్యాన్లు అవుదాం సంపాదిద్దాం అనుకొని వెళ్తారో అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అయిపోతారు రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు వాళ్ళ వంశనాలు నాశనం అయిపోతాయి ఆ చెప్పేవాళ్ళకి ఎలాగో వంశాలు లేవు ఆల్రెడీ పిల్లలు లేరు కాబట్టి వీళ్ళ పిల్ల పాపాలు కూడా పోవడం జరుగుతాయి కాబట్టి ఇలాంటి అశాస్త్రమైన బోధించకండి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు జగద్గురువు అయినటువంటి రామానుజాచార్యులు వారు వీళ్ళ చెప్పిన పద్ధతుల్లో నడుచుకోండి తప్పకుండా ఈ పది రోజులు కనుక ఈ నవరాత్రుల్లో మరి ఈ చక్కగా దక్షిణాచార పద్ధతిలో మనం షోడసోపచార పూజలతో మన పంతులు గారు ఏవైతే చెప్తున్నారో ఆ పూజలు మాత్రమే అలాగే చెయ్యాలా తాంత్రిక పూజలు ఉండవు అవంతా కూడా భ్రమ అనమాట మాయగాళ్ళు వెళ్ళు ఈ చెప్పేటటువంటి వాళ్ళంతా తంత్ర పూజలు చేస్తున్నాము అండ్ డబ్బులు లాగేటటువంటి వాళ్ళు అలాగే అస్సాం నుంచి పంతులు తెస్తున్నాము కర్ణాటక పంతుళ్ళే మోక్షనారాయణ బలి పూచాలా త్రిపండి శ్రాద్ధని పెట్టడానికి కన్నడ పూజారులే అవసరం ఎందుకురా ఇలాంటివన్నీ కూడా అండర్ వాట్ క్వాలిఫికేషన్స్ టు యూ హ్యావ్ అండర్ వాట్ గ్రౌండ్స్ ఆర్ యూ ప్రీచింగ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ టు ద పబ్లిక్ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు జగద్గురు రామానుజాచార్యుల వారు దే ఆర్ సోషల్ రిఫార్మర్స్ ఇలాంటివి చెప్పారా ఆధ్యాత్మిక ఫిలాసఫీని తెలుసుకోండి వేదాంతాన్ని తెలుసుకోండి తత్వాన్ని తెలుసుకోండి భగవంతుడికి దగ్గరగా వెళ్ళండి మోక్షాన్ని తెచ్చుకోండి అన్నారు కాబట్టి ఈ జగద్గురువులైనటువంటి వీళ్ళ పద్ధతుల్లో వెళ్లకుండా ఇక ఎవడు చెప్పినా సరే సర్వనాశనం అయిపోతారు కాబట్టి పబ్లిక్కి మనం భక్తులంతా కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పద్ధతుల్లోనే మనం చేసుకోవాలా తప్పకుండా ఈ దసరా శుభాకాంక్షలతో మీకు చెప్తున్నాం ఈ పది రోజులు కూడా ఈ దసరా శుభాకాంక్షలతో మీరు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వశీకరణ శక్తులు మీకే వచ్చేస్తాయి చేతబళ్ళు చెల్లంగులు మీ పైన నరదృష్టి నరగోహలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నరదృష్టి అన్నీ కూడా పోతాయి చెల్లంగులు అన్నీ పోతాయి చేతబళ్ళు కూడా పోతాయి భగవత్ శక్తిని మించి సకారాత్మక శక్తిలో నకారాత్మక శక్తి లీనమైపోద్ది నకారాత్మక శక్తి ఇట్ కాంట్ అబ్జార్బ్ సకారాత్మక శక్తి బట్ సకారాత్మక శక్తి కెన్ అబ్జార్బ్ నకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీకి ఎంత శక్తి ఉంటుందంటే నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేయగలుగుద్ది నెగిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీనే అబ్జార్బ్ చేయడానికి అంబెడ్డెడ్ చేసుకోవడానికి శక్తి సరిపోదు కాబట్టి సైన్స్లో కైనటిక్ ఎనర్జీ పొటెన్షియల్ ఎనర్జీ ఈ యొక్క ధర్మల్ ఎనర్జీ హైడ్రో ఎలక్ట్రిసిటీ ఈ హైడ్ర ఎలక్ట్రిక్ పవర్ ఇలాంటివి ఉంటాయి కానీ నెగిటివ్ ఎనర్జీలు పాజిటివ్ ఎనర్జీలు ఉండవు ఇవన్నీ కూడా మనం అనుకూలంగా పెట్టుకున్నాము మరి అనుకూలంగా పెట్టుకున్నప్పుడు మీకు విపరీతార్థాలతో మీరు సొంత కవిత్వాలతో చెప్పకూడదు భగవతత్వంలో పురాణాల్లో ఏదైతే ఉందో అది యథాతథంగా చెప్పకుండా భగవంతుడు చెప్పిందే చెప్పకుండా ప్రవచనకారులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు ప్రవచనకారులు కూడా వాళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పాలి అందరూ కూడా ఏదైతే అక్షరాలు భగవంతుడు ఏ ఉద్దేశంతో పురాణాల్లో చెప్పబడ్డాయో ఆ రకంగానే చెప్పాలి అలా చెప్పకుండా మనం సొంత కవిత్వాలు చేస్తే మనకి ఇట్ ఈస్ ఎ సిన్ గ్రేట్ సిన్ అదే పాపం మహాపాపం కొత్తగా ఎవరిని పాడు చేయకర్లేదు ఎవరి బిజినెస్లో మోసాలు చేస్తే అది కాదు కాబట్టి ఆ విధంగా కూడా మన అందరం కూడా ఆ భగవత్ తత్వాన్ని ఆ స్వామివారు గురువు గారులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రామాంజాచార్యులు వారు వారు చెప్పిన విధానంలో మనం నడుచుకోవాలా పురాణాల్లో ఉన్నటువంటి యథార్థ తత్వాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలా ఈ విధంగా చేసుకుంటే అలా చేసుకుంటే ఈ పన్నెండు రాసుల వారు ఎలా ఉంటాయో ఇప్పుడు చెప్తాం పన్నెండు రాసుల వారికి మరి ఈ నెలలో జరగబోయే చూద్దాం